ಯಾವ ಎಟ್ಕ ನಾಲ್ನೂರೈದು ಅದಕ್ಕೆ ಎದರಿಗೆ ಒಳ್ಳೆನ ಒಳ್ಳೆ మెత్తగా అయిపోతుంది. నేను బోధకెట్టి భూమి
Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మంచి గోధుమ పుల్ల వరుసలో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులను కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఈ సైజు గల కాడి వీరు ఎంత పెట్టి కొన్నారు, ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ఇక్కడ అమ్మినారా కొన్నారా?
కొన్నాము.
ఎంత కొన్నారా?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్. మరి ఈ సైజు గల కాడికి మన ఆదోని మార్కెట్లో లక్ష ముప్పై వేలకు కొనుగోలు అయితే చేయడం జరిగిందట. రైతులేనా మీరు?
రైతు అనువాలు.
ఎక్కడి నుంచి వచ్చారు? అనువాడ వాసేస్తులు. ఒకవేళ రైతు సోదరులు ఇస్తే వీటిని ఏమి ఇచ్చే అవకాశం అయితే లేదు, ఇస్తారా?
ఏ లేదు, మేము గళం తోలేకి
అదే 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 మరి ఉన్నాయా ఇలాంటి సైజులు ఏమైనా ఇంటి దగ్గర?
ఉన్నవే అమ్మినాం మనం.
మార్కెట్లో వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ లక్ష ముప్పై వేలకు కొనుగోలు అయితే చేశారట ఈ సైజు గల.